హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మనం ఏదో బతుకు తెరువు గురించి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అప్పులు తెచ్చి ఉన్న ఎకరం ఒక ఎకరంలా మొక్కజొన్న వేస్తే మొత్తం ఎండిపోయింది ఫ్రెండ్స్. వాటర్ లేవు, ఏం లేవు. చెరువులో కూడా వాటర్ లేవు, బావులన్నీ ఎండిపోయినాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత నష్టమో, దగ్గర దగ్గర 40,000 రూపాయలు నష్టమైంది. ఇప్పుడు ఒక మహిళా రైతు వేసింది ఇది. ఆమె తలకాయ పట్టుకుని ఏడుస్తుంది ఫ్రెండ్స్. ఎట్లా అప్పులు ఎట్లా తీరాలి, ఏం కథ, పిల్లలు ఎట్లా పోషించాలి అని. చూడండి ఫ్రెండ్స్, మొత్తానికి మొక్కజొన్న కంకి లేదు, ఏం లేదు. చూడండి ఫ్రెండ్స్, మీరే చూస్తున్నారు కదా, మొత్తం ఎండిపోయింది వాటర్ లేక. ఇది గవర్నమెంట్ దాకా రీచ్ అయ్యే దాకా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే కనీసం నష్టపరిహారం అన్నా ఇలా చాలా మంది ఉన్నారు ఫ్రెండ్స్. చూడండి, మొత్తానికి ఎండిపోయింది చేను. ఒక ఎకరం ఉంటుంది ఫ్రెండ్స్ ఇది, దగ్గర దగ్గర 40,000 నష్టమైంది. దేవుడు మనల్ని కరుణిస్తలేడు, ఏం లేదు. చూడండి, చూసారా ఫ్రెండ్స్, మొత్తానికి ఎండిపోయింది ఇది మొక్కజొన్న. Okay friends.